ఓం నమో నారాయణాయ. ఆషాఢ శుద్ధ ఏకాదశి విశిష్టతలతో నిండిన పుణ్యదినం. ఈ రోజును శయన ఏకాదశి, పద్మ ఏకాదశి లేదా తొలి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది చతుర్మాస వ్రతాల ప్రారంభ దినం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో ఆదిశేషునిపై యోగనిద్రలోకి ప్రవేశిస్తాడు. ఆ నిద్రావస్థ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కొనసాగుతుంది. ఆ రోజే ఆయన మళ్ళీ మేల్కొంటాడు. ఈ పవిత్ర తొలి ఏకాదశి రోజున శ్రద్ధగా ఉపవాసం చేసి విష్ణుమూర్తిని పూజించితే భక్తుల నమ్మిక ప్రకారం వైకుంఠ ఫలితం దక్కుతుంది. ఇది పాపాలను తొలగించే ఆధ్యాత్మిక మార్గాన్ని బలపరిచే పవిత్రమైన ప్రారంభం. తొలి ఏకాదశికి సంబంధించిన మహత్య కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు పాండవులలో ధర్మరాజైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఇలా అడిగాడు: కేశవ, ఆషాఢమాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి ఏమి విశిష్టత ఉంది? ఆ రోజు ఎవరి ఆరాధన చేయాలి? ఎలా ఆచరించాలి? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో మాట్లాడుతూ అన్నాడు: ఓ రాజా, ఇదే ప్రశ్నను ఒకప్పుడు నారదుడు తన తండ్రి బ్రహ్మను అడిగాడు. బ్రహ్మదేవుడు చెప్పిన ఆ పవిత్ర గాథను నీవు వినుము. ప్రాచీన కాలంలో సూర్యవంశంలో మాంధాత అనే మహారాజు ఉండేవాడు. అతను ధర్మవంతుడు, భక్తిపరుడు, ప్రజల్ని ఎంతో ప్రేమించేవాడు. ఆయన పాలనలో రాజ్యం సుభిక్షంగా, సుసంపన్నంగా ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాల పాటు వర్షాలు కురవలేదు. ప్రజలు ఆహారహీనులై బాధపడసాగారు. పశువులకు మేత లేదు, గ్రామాలు ఎండిపోయాయి. ప్రజలు రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థించారు: ప్రభు, మీరు ఎప్పుడూ మా క్షేమం కోసమే జీవించారు. దయచేసి మేఘాలను వర్షింపజేసే విధంగా మా బాధను తీర్చండి అని అడిగారు. రాజు అంగీరమునిని ఆశ్రయించాడు. మునికి నమస్కరించి కరువు బాధను వివరించాడు. అంగీరముని శాంతస్వరంతో అన్నాడు: ఓ రాజా, ఈ కరువు ధర్మ వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న ఒక శూద్రుని వల్ల కలిగింది. అతన్ని శిక్షిస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అని అన్నాడు. అప్పుడు రాజు, ఓ మునీశ్వరా, నేను ఎప్పుడూ హింసకు దూరంగా ఉంటాను. నేను అతడిని ఏమీ చేయలేను. దయచేసి దానికి ఒక ఆధ్యాత్మిక మార్గం సూచించండి అని అన్నాడు. అంగీరముని ఇలా అన్నాడు: ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పద్మ ఏకాదశి ఉపవాసం చేయండి. మీరు మరియు ప్రజలందరూ భక్తితో పాటిస్తే మళ్ళీ వర్షాలు కురుస్తాయి అని చెప్పాడు.
అప్పుడు మహారాజు తన ప్రజలందరినీ సమీకరించి పద్మ ఏకాదశిని భక్తితో ఆచరించాలని ఆదేశించాడు. అందరూ ఉపవాసం చేశారు, శ్రీహరిని ఆరాధించారు. ఆ రాత్రి తర్వాత ఆకాశం మేఘాలతో నిండిపోయింది. భారీగా వర్షం కురిసింది. భూమి పచ్చగా మారింది. ప్రజల ముఖాల్లో మళ్ళీ సంతోషం వెల్లివిరిసింది. శ్రీకృష్ణుడు ముగిస్తూ ధర్మరాజుతో ఇలా అన్నాడు: ఓ రాజా, ఈ కథ వింటే పుణ్యం లభిస్తుంది. తొలి ఏకాదశి రోజున ఉపవాసం మరియు విష్ణు ఆరాధన చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఇది శ్రీహరి ప్రీతికరమైన పవిత్ర దినం.